అనకాపల్లి జిల్లా అనకాపల్లి వుడ్పేట స్థానిక పోస్టాఫీస్ వద్ద మంత్రి గుడివాడ అమర్నాథ్ కు గిఫ్ట్గా కోడిగుడ్డును పోస్టు ద్వారా పంపించిన టీడీపీ నాయకులు. కొద్ది రోజుల క్రితం నారా లోకేష్ మంత్రి అమర్నాథ్ కు కోడిగుడ్డు గిఫ్ట్ ఇస్తానంటే నారా లోకేష్ కి పప్పు గిఫ్ట్ గా పంపిస్తానన్న మంత్రి అమర్నాథ్. ఈ సందర్భంగా మంత్రి గుడివాడ అమర్నాథ్ కు పోస్టు ద్వారా కోడిగుడ్డు పంపించిన టీడీపీ రాష్ట్ర కార్యదర్శి కోట్ని బాలాజీ, టీడీపీ నాయకులు. ఈ సందర్భంగా కోట్ని బాలాజీ మాట్లాడుతూ మంత్రి అమర్నాథ్ మతి భ్రమించి ఆవేశంగా మాట్లాడుతున్నారని, మంత్రి అమర్నాథ్ కి అనకాపల్లి కుర్చీ మడతపెట్టి జగన్మోహన్ రెడ్డి వేరొకరికి ఇవ్వటంతో పాపం ప్రెస్టేషన్ లో ఉన్నారన్నారు. ఆ ప్రెస్టేషన్ లో లోకేష్ పై ఇష్టానుసారంగా మాట్లాడుతూ అవాకులు చవాకులు పేలుతున్నారని విమర్శించారు. నారా లోకేష్ IT మంత్రిగా ఉన్నప్పుడు దేశ విదేశాలు తిరిగి వందలాది కంపెనీలు, లక్షల కోట్ల పెట్టుబడులు తెచ్చి యువతకు వేలాది ఉద్యోగాలు కల్పించిన అతని స్థాయి ఎక్కడా? పెట్టుబడులు అంటే కోడిగుడ్డు పొదగాలంటూ పెట్టకథలు చెప్పినా నీ స్థాయి ఎక్కడా అని ప్రశ్నించారు. లోకేష్ IT శాఖ మంత్రిగా ఎన్ని కంపెనీలు తెచ్చారో చర్చకు సిద్ధమని, అదే మంత్రిగా నువ్వు ఎన్ని కంపెనీలు తెచ్చావో దమ్ముంటే బహిరంగ చర్చకు రా అన్నారు. నువ్వు అంత సమర్థవంతంగా నీ శాఖ వెలగబడితే నీకు జగన్ రెడ్డి అనకాపల్లి సీట్ ఇవ్వకుండా ఎందుకు గెంటేశారని, నువ్వు అవినీతి అక్రమాలకు పాల్పడకపోతే మీ జగన్ రెడ్డి అనకాపల్లి నుంచి ఎందుకు ట్రాన్స్ఫర్ చేశారని ప్రశ్నించారు. నువ్వు అనకాపల్లిని అభివృద్ధి చేస్తే ఎందుకు అనకాపల్లిని వదిలి పారిపోయావన్నారు. ఐదేళ్లలో నువ్వు చేసిన అక్రమాలు, దందాలు, భూ కబ్జాల గురించి అనకాపల్లి మొత్తం కోడై కూస్తోందని, నువ్వు మీ జగన్ రెడ్డి కమిషన్ల కోసం ఉన్న కంపెనీలు తరిమేసి యువతకు ఉపాధి లేకుండా చేసి రోడ్డున పడేశారని విమర్శించారు. నువ్వు మంత్రిగా నూడిల్స్ బండ్లు, పానీపూరి బండ్లు ప్రారంభం చేయటం తప్ప IT కంపెనీలు ఏమైనా తెచ్చావా అన్నారు. ప్రభుత్వం అనుసరిస్తున్న విధ్వంస విధానాలకు విసుగెత్తిపోయి ఉన్న కంపెనీలు సైతం ఇతర రాష్ట్రాలకు తరలిపోయాయని, ఇప్పటి వరకు రాష్ట్రంలో IT రంగంలో పెట్టుబడులు ఎంత వచ్చాయంటే లెక్కే లేదన్నారు. నోటికి వచ్చిన లెక్కలు తోచినంత సంఖ్యలు చెప్పుకుంటూ తిరుగుతున్నారన్నారు. నువ్వెన్ని కంపెనీలు తెచ్చావో, మీ జగన్ రెడ్డి ఎన్ని కంపెనీలు తెచ్చారో సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. అమర్నాథ్ కామెడీ స్టార్ కి ఎక్కువ, క్యారెక్టర్ ఆర్టిస్ట్ కి తక్కువ అన్నారు. దమ్ముంటే అనకాపల్లిలో మళ్లీ పోటీ చేయి మంత్రి అమర్నాథ్ కు సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కర్రి బాబీ, జగ్గారావు, మరుపురెడ్డి సత్యనారాయణ, సూర్య, తోటాడ విజయ్, కర్రి పృథ్వీ, ప్రదీప్, పిట్ల హరీష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాష్ట్ర మంత్రి అమర్నాథ్ గారికి కోడిగుడ్డు పంపించడం జరుగుతుంది. పోస్ట్ ఆఫీస్ ద్వారా, స్పీడ్ పోస్ట్ ద్వారా మన లోకేష్ గారు ఏదైతే గుడ్డు ఇచ్చారో ఆ గుడ్డుని పోస్ట్ ద్వారా పంపించడం జరుగుతుంది మంత్రి గారికి. ఈరోజు మంత్రి గారికి అమర్నాథ్ గారు మతి భ్రమించి మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకంటే మంత్రి అమర్నాథ్కి అనకాపల్లి కుర్చీ మడత పెట్టి జగన్మోహన్ రెడ్డి వేరెవరికి ఇవ్వడం జరిగింది ఆ కుర్చీని. ఎప్పుడైతే ఆ కుర్చీని వేరెవరికి ఇచ్చారో ఈరోజు ఆయన మతి భ్రమించి ఆవేశంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు లోకేష్ని విమర్శిస్తా ఉన్నాడు, పదే పదే లోకేష్ గారిని విమర్శిస్తా ఉన్నాడు. లోకేష్ IT మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని కంపెనీలు తీసుకొచ్చాడో మేము చర్చకు సిద్ధం. నువ్వు IT మంత్రిగా ఎన్ని కంపెనీలు తీసుకొచ్చావో నువ్వు చర్చకు సిద్ధమా?
గతంలో నారా లోకేష్ గారు IT మంత్రిగా ఉన్నప్పుడు సుమారు IT మరియు ఎలక్ట్రానిక్స్ ద్వారా పదిహేను వందల కోట్ల ఇన్వెస్ట్మెంట్ తీసుకొచ్చి రెండు వందల యాభై కంపెనీలు తీసుకురావడం జరిగింది. ప్రత్యక్షంగా మరియు పరోక్షంగా సుమారు యాభై వేల మందికి ఉద్యోగాలు రావడం జరిగింది గత ప్రభుత్వంలో. ఆయన స్థాయి, ఆయన పదే పదే మాట్లాడుతున్న లోకేష్ స్థాయి కోసం నీ స్థాయి ఏంటి అమర్నాథ్? ముందు నీ స్థాయి ఏంటి అసలు? గతంలో నారా లోకేష్ గారు అనేక IT కంపెనీలు వైజాగ్ తీసుకురావడం జరిగింది. నువ్వు IT మంత్రిగా ఉన్నప్పుడు ఏ కంపెనీలు తీసుకొచ్చావు? ఆయన స్థాయి ఫ్రాంక్లిన్ టెంపుల్టన్, హెచ్ఎస్బిసి, కాంజెంట్ ఇలాంటి కంపెనీలు అయితే, హెచ్సిఎల్ లాంటి కంపెనీలు అయితే, నీ స్థాయి కాండ్రల కంపెనీ, అలానే అప్పడాల కంపెనీ, అలానే కెచప్ కంపెనీ, అలానే నూడిల్స్ బండి ఓపెన్ చేయడం, అలానే పానీపూరి బండి ఓపెన్ చేయడం, అది నీ స్థాయి. నువ్వా లోకేష్ని విమర్శించేది? ముందు రాక రాక నీకు మంచి అవకాశం వచ్చింది, నీవు తీసుకురా చేతనైతే IT మరియు పరిశ్రమల శాఖ మంత్రి నువ్వు చెప్పుకోవడానికి. ఈరోజు ఈరోజే మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు అంత కోపం వచ్చిందో తెలియదు, కానీ మంత్రి అమర్నాథ్ మళ్ళీ ఇంకోసారి పూర్తిగా ఆయన కుర్చీ మడత పెట్టడం జరుగుతుంది. గతంలో ఎవరో విఐపీస్ వచ్చినా సరే గవర్నమెంట్ ప్రోటోకాల్ నుంచి మంత్రి అమర్నాథ్ పంపించడం జరిగితే ఈరోజు దాన్ని కూడా ఆయన రిమూవ్ చేసి డిప్యూటీ సీఎంకి ఇవ్వడం జరుగుతుంది, ముత్యాల నాయుడు గారికి ఇవ్వడం జరిగింది. నువ్వు పదే పదే చెప్తా ఉన్నావు కదా అనకాపల్లి అభివృద్ధి చేశానని చెప్పి, మరి అనకాపల్లి ఎందుకు వదిలి పారిపోయావు? నువ్వు అంత అభివృద్ధి చేస్తే ఎందుకు అనకాపల్లి వదిలి పారిపోయావు? నీకు చేతనైతే దమ్ము ధైర్యం ఉంటే మళ్ళీ అనకాపల్లిలో పోటీ చేయి. నువ్వు అభివృద్ధి చేశానని చెప్తున్నావు కదా, ఇప్పటికైనా సరే బుద్ధి తెచ్చుకొని నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే ఉందాగా ఉంటుందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నీకు చే-